Hello, welcome to cook and look. ఈరోజు మన కుక్ అండ్ లుక్లో ఎంతో ఇష్టమైన అందరికీ, పిల్లలకి, పెద్దలకి అందరికీ ఇష్టమైన హాట్ మిల్క్ స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. క్రిస్మస్ వచ్చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కేక్ రెసిపీస్ని ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. బట్ అందరికీ అవైలబుల్గా blender కానీ లేదంటే oven కానీ ఉండదు. సో blender లేకుండానే మిక్సీ సాయంతోనే ఈజీగా స్పాంజీ కేక్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. దానికోసం ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి 1 కప్ ఆల్ పర్పస్ ఫ్లోర్ని అంటే మైదాని తీసుకొని 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా చల్లించి పెట్టుకోవాలి. ఇలా చల్లించడం వల్ల పిండిని కేక్ అనేది చాలా సాఫ్ట్గా స్పాంజీగా వస్తుంది. ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకుందాం. blender అవసరం లేదు అన్నాను కాబట్టి మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 ఎగ్స్ని పగలగొట్టుకుని వేసుకోవాలి. ఇక్కడ ఎగ్స్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి. కొందరు ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. సో ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా తీసి ఉంచొద్దు. రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక చేస్తేనే కేక్ అనేది ఫెయిల్ అవ్వకుండా వస్తుంది. ఇదొక టిప్. తరువాత 3/4 కప్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1/4 కప్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే వంట నూనె. పీనట్ ఆయిల్, సెసిమి ఆయిల్ ఇలాంటి ఫ్లేవర్ ఉన్న ఆయిల్ కూడా యాడ్ చేయకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా బాగా బ్లెండ్ చేసుకోవాలి. వన్ సైడ్ తిప్పుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మనం చేసుకున్న ఎగ్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు 1 tea spoon are 1 table spoon మీకు స్మెల్కి తగ్గట్టు వెనిలా ఎసెన్స్ని కానీ, ఇక్కడ మీరు వెనిలా ఎసెన్స్కి బదులు పైనాపిల్ ఎసెన్స్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్చర్ని లమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. విస్కర్ ఉంటే విస్కర్తో, లేదంటే స్పాచులాతో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం హాట్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కప్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత 3 టేబుల్ స్పూన్ అన్సాల్టెడ్ బటర్ని తీసుకున్నాను. అక్కడ డ్రై ఇంగ్రీడియంట్స్లో సాల్ట్ యాడ్ చేసుకోకపోతే ఇక్కడ సాల్టెడ్ బటర్ని యూజ్ చేయొచ్చు. అన్సాల్టెడ్ బటర్ యూజ్ చేశాను కాబట్టి కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకున్నాను. చేసుకొని ఇలా జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా బటర్ అంతా మెల్ట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం మిక్స్ చేసుకున్న మిక్చర్లో ఈ హాట్ మిల్క్ని పోసేసుకోవాలి. సో దీన్నే హాట్ మిల్క్ స్పాంజ్ కేక్ అంటారు. సో బటర్ వల్ల క్రీమీ అండ్ స్పాంజీ టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇలా పోసేసుకొని మెల్లగా పోసుకుంటూ లమ్స్ లేకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ వన్ డైరెక్షన్లో కానీ కలపాలి.
మీకు చూస్తూ ఉంటే ఎలా కలపాలో అర్థమవుతుంది. మిడిల్లో కట్ చేస్తూ అండ్ ఫోల్డ్ చేస్తూ కలపాలన్నమాట. లేదంటే ఒక డైరెక్షన్లో కలపడం వల్ల అక్కడ లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా, ఎయిర్ బబుల్స్ అనేవి రాకుండా, కేక్ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా మంచిగా స్పాంజీగా కేక్ కుక్ అవుతుంది. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేవి పాటించుకుంటూ కలిపినట్లయితే కేక్ అనేది ఈజీగా బిగినర్స్ కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే చాలా మంచిగా చేసేయచ్చు. కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం కేక్ని బేక్ చేసుకోవడం కోసం టిన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కేక్ టిన్లో ఒక బటర్ పేపర్ని ప్లేస్ చేసుకోవాలి. బటర్ పేపర్ స్టిక్ అవ్వడానికి కొంచెం గీని అప్లై చేసుకొని కేక్ని బేక్ చేసుకోవడానికి ముందుగా ప్రీహీట్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ పాటు. తర్వాత కేక్ బ్యాటర్ని మనం సెట్ చేసుకున్న టిన్లోకి పోసుకొని కేక్ బ్యాటర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏర్పడకుండా కేక్ టిన్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఏంటంటే కేక్ బ్యాటర్ మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి ఏర్పడి ఉంటాయి కాబట్టి దానివల్ల కేక్ అనేది స్పాంజీగా రాదు, అక్కడక్కడ ఫ్లోర్ అనేది ముద్దల్లా ఉండిపోతుంది. అలా కాకుండా ఎయిర్ బబుల్స్ గ్యాప్ అనేది ఫిల్ అవ్వడానికి ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్నాక ముందుగా ప్రీహీట్ చేసుకున్న బౌల్లో ఒక పెద్ద గ్యాప్ ఉన్న బౌల్లో పెట్టుకొని ఒక 40 to 45 minutes medium ఫ్లేమ్లో ఆర్ లో ఫ్లేమ్లో మీకు ఫ్లేమ్ తగ్గట్టు బేక్ చేసుకోవాలన్నమాట. ఇలా బేక్ చేసుకున్న కేక్ని వెంటనే తీసేయకుండా, డిమాల్ చేయకుండా ఒక 3-4 గంటల పాటు రూమ్ టెంపరేచర్లోనే కూల్ అయ్యేటట్టు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఏంటంటే కేక్ అనేది ఈజీగా అన్మోల్డ్ అయిపోయి కేక్ అనేది స్పాంజీగా అవుతుంది అండ్ మంచిగా సెట్ అవుతుంది అనమాట. కొన్ని ఫుడ్ ఐటమ్స్ అనేవి వేడిగా తింటేనే దాని టేస్ట్ తెలుస్తుంది. కొన్ని ఫుడ్ ఐటమ్స్ అనేవి కూల్ అయ్యాక రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక కొన్ని సెట్ అవుతాయి అన్నమాట. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే కేక్ని వెంటనే అన్మోల్డ్ చేసేసి తీసేస్తారు. సో కేక్ అనేది విరిగిపోతుంది అండ్ టేస్ట్ కూడా ఏంటంటే వేడి వేడిగా పిండి కుక్ చేస్తే తింటారు కదా, అలా టేస్ట్ వచ్చేస్తుంది. అలా కాకుండా రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక అయితే కేక్ అనేది ఈజీగా సెట్ అయిపోయి దాని టెక్స్చర్ అనేది దానికి వస్తుంది అండ్ టేస్ట్ కూడా కేక్ టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. సో ఇలా నేను చెప్పే టిప్స్తో మీరు కనుక చేసినట్లయితే మీరు ఈజీగా స్టార్టింగ్లోనే మంచిగా కుక్ చేసేస్తారు. ఇప్పుడు నేను కేక్ కట్ చేసి చూపిస్తాను, మీకే దాని టెక్స్చర్ అనేది ఎలా ఉందో తెలుస్తుంది. సో ఇలా ఈజీగా blender లేకున్నా కూడా ఈజీగా చేసేయచ్చు. లేదు అని చెప్పేసి కేక్ మాత్రం చేయడం ఆపేయొద్దు, మీ ఇంట్లో పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో చూస్తుంటే తెలుస్తుంది కదా కేక్ టెక్స్చర్ అనేది ఎలా వచ్చిందో, సో స్పాంజీ అనమాట.
చాలా టేస్టీగా ఉంటుంది. బట్ మీకు కొంచెం చిన్న టిప్ ఏంటంటే, వెనీలా ఎసెన్స్కి బదులు పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటే అసలు బేకరీ స్టైల్ టెక్స్చర్ కానీ, స్మెల్ కానీ, టేస్ట్ కానీ అదిరిపోతుందన్నమాట. ఇలా కేక్ని పీసెస్లా కట్ చేసుకుంటే బేకరీ స్టైల్ లుక్ వచ్చేసింది కదా. సో ఇంట్లోనే హైజీన్గా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching Cook and Look.